హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను రుచికరమైన బెల్లం నువ్వులు ఉండలు ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బెల్లం నువ్వుల ఉండలకి బెల్లాన్ని ఒక కప్పుతో తీసుకున్నాను, అదే కప్పున్నర తీసుకున్నాను. అదే కప్పుతోటి నువ్వులు కూడాను 1.5 కప్ తీసుకున్నాను. రెండు సరిసమానంగా తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ వెలిగించి నువ్వులను అయితే ఫ్రై చేసుకోవాలి. నువ్వులను మీడియంలోని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియంలోని బాగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుతూ ఉండాలి. నువ్వులు అనేవి మాడిపోకుండాను బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకసారి వేయించుకున్న వాటిని కొంచెం తీసుకొని నోట్లో వేసుకుంటే క్రిస్పీగా అవుతాయి. అంతవరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి వేగేంత వరకును. ఇక్కడైతే నేను అదే బౌల్లోని బెల్లం ఒక కప్పున్నర తీసుకొని వేసుకుంటున్నాను. నువ్వులు కూడా కప్పున్నర తీసుకున్నాను. బెల్లాన్ని కరిగించుకొని వడకట్టుకోవటానికి. ఇలా నువ్వుల ఉండలు ప్రతిరోజు కూడా తీసుకోవటము చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా ప్రతిరోజు ఒక నువ్వు ఉండ తింటే హెల్త్కి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులకి కానీ ఇంకా ఏ ఇతర సమస్యలకైనా కూడా నువ్వులు బెల్లము చాలా మంచిది. ఇవి బాగా కరిగించుకోవాలి వాటర్లోని. కరిగించుకున్న తర్వాత అదే బౌల్లోని మళ్ళీ వడకట్టిన బెల్లం వేస్తున్నాను. బెల్లాన్ని ఇప్పుడైతే బెల్లం పాకం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇలా మరుగుతున్న దాంట్లో. ఇప్పుడైతే బెల్లము ఇలా బాగా మరిగి నురగలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలోని వాటర్ వేసుకొని బెల్లం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత వాటర్లోని వేసుకొని చూసుకోవాలి. ఇలా ముద్ద కడుతుంది పాకం రెడీ అయితే. ఇలా ముద్ద కడితే ఉండైనట్టే, గట్టిపడుతుంది ఇలాగా. లేదు అంటే పాకం రాకపోతే వాటర్లోని కలిసిపోతుంది. ఇప్పుడు బెల్లం పాకము రెడీ అయింది. ఇప్పుడు నువ్వులు వేయించిన నువ్వులనైతే ఈ బెల్లం పాకంలో వేస్తున్నాను.
ఇలా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గర పడిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యిని రాసుకొని ఒక పక్క కొద్ది నెయ్యి వేసుకొని ఉండలైతే కట్టుకోవాలి వేడి మీద ఉన్నప్పుడే, లేదంటే గట్టి పడిపోతుంది. నెయ్యిని రాసుకొని చేతికి వేడిగా ఉంటాయి కాబట్టి నెయ్యి రాసుకొని కొంచెం చల్లారాక మనమైతే ఉండలు కట్టుకోవాలి. అలానే ఎక్కువసేపు కూడా వదిలేస్తే గట్టిపడిపోతుంది. ఇలా ప్లేట్కి అంటుకున్నవి గట్టికి అంటుకున్నది మరొకసారి వెచ్చబెట్టుకొని ఇలా స్పూన్ తోటి తీసుకుంటే వచ్చేస్తుంది. వాటిని మిగతా వాటిని కూడా ఇలాగే ఉండలు కట్టుకోవాలి. మనకి నచ్చిన సైజులోనే ఇలా ఉండలైతే చుట్టుకోవాలి. పెద్దవి కావాలనుకున్నప్పుడు పెద్దవిగా చుట్టుకోవచ్చు, చిన్నవి కావాలనుకున్నప్పుడు చిన్నవిగా చుట్టుకోవచ్చు. ఇలా మొత్తం ఇలాగే ఉండలన్నీ కట్టుకున్నాను. ఇవి నెల రోజుల వరకు ఇలా నిల్వ ఉంటాయి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ వేసుకోవచ్చు చల్లారాక. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన నువ్వుల ఉండలు రెడీ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.